నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో హోమియోపతి dr chetan raj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం. ఫైన్.
సార్, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే సార్, ఈ కరోనా మనల్ని ఎంత భయపెట్టించిందో, ఆ వ్యాక్సినేషన్ తీసుకొచ్చి అంత రిలీఫ్ని ఇచ్చింది. బట్ ఇప్పుడు స్టిల్ ఆ వ్యాక్సినేషన్ ఏదైతే ఉందో, ఒక 2 వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుందనే న్యూస్ అయితే చాలా వైరల్ అయింది. ఒకవేళ నిజంగానే ఈ కరోనా వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత అంటే గుండెపోటు వచ్చే అవకాశాలు ఉండొచ్చా?
మీరు ఒకటి గమనిస్తే కోవిడ్ ఎప్పుడైతే స్టార్ట్ అయింది కదా, చాలామంది భయంతో కూడా చనిపోయారు. కోవిడ్ భయంతో చనిపోయారు చాలామంది. అండ్ చాలామందికి సివియర్ లంగ్ ప్రాబ్లమ్స్ అయినాయి, దానివల్ల కూడా చాలా డెత్స్ అయినాయి. కోమార్బిడిటీస్ ఎక్కువ ఎవరికి ఉండే, Thyroid, diabetes, BP, cancer patients వాళ్ళకు కోవిడ్ వస్తే విత్ కోమార్బిడిటీస్ అక్కడ డెత్ రేట్ ఎక్కువ ఉండే. అండ్ దాని తర్వాత ఏమైందంటే ఇది గ్లోబల్ పాండమిక్ లాగా ఉండే. దాని తర్వాత ఒక సీరియస్ వ్యాక్సినేషన్ డ్రైవ్ స్టార్ట్ అయింది మన కంట్రీలో. And most prominent vaccines Covishield ఒకటి ఉండే, ఇంకోటి కోవాక్సిన్ ఉండే. కోవాక్సిన్ ఏమో ఇండియన్సే డెవలప్ చేశారు అది. అండ్ ఎవరెవరైతే కోవాక్సిన్ తీసుకున్నారో ఇప్పుడు వరకు వాళ్లకు ఎవ్వరికి హార్ట్ అటాక్ అయి చనిపోయినారు అనేసి బయటికి రాలేదు న్యూస్. కానీ కోవిషీల్డ్ ఎవరైతే తీసుకున్నారో, కోవిషీల్డ్ ఎవరైతే తీసుకున్నారో ఈ పేషెంట్స్లో హార్ట్ అటాక్ కేసెస్ ఏమో బయటికి వస్తున్నాయి.
సెకండ్ వ్యాక్సిన్
అండ్ ఇది astrazeneca అనేసి ఒక కంపెనీ ఉంది, నిన్నను మొన్న కూడా న్యూస్లో వచ్చింది. They have also accepted that మా వ్యాక్సిన్ వల్ల చాలా మందిలో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? వీళ్ళ బాడీలో బ్లడ్ క్లాటింగ్ అనేది పెరిగిపోతుంది, హార్ట్లో వెళ్ళి అవి క్లాట్స్ లాగా ఫామ్ అవుతున్నాయి, జామ్ చేసేస్తున్నాయి హార్ట్ని. అందుకే ఈ వ్యాక్సిన్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఇప్పుడు బయట పడుతున్నాయి. అందుకే ఇప్పుడు వ్యాక్సిన్ అయితే మనం 2 years back తీసుకున్నాము, బట్ దాని ఎఫెక్ట్స్ చాలా మందిలో ఇప్పుడు బయట పడుతున్నాయి. కానీ మీరు భయపడే అవసరం లేదు. ఎవరైతే ఈ న్యూస్ చూస్తున్నారో మీరు భయపడే అవసరం లేదు. దాని బదులు మీరు హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి. అండ్ ఇది చాలా రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్లో అవుతుంది. అందరికీ హార్ట్ అటాక్ అవ్వట్లేదు, రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్లో అవుతుంది. నాకే అవుతుంది అనేసి మనం స్ట్రెస్ పెట్టుకోవద్దు. స్ట్రెస్ పెట్టుకుంటే ఏమవుతుంది, మన బీపీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మనకు హార్ట్ అటాక్ వచ్చినా రాకపోయినా మనం ఇట్లా స్ట్రెస్ పడి స్ట్రెస్ పడి స్ట్రెస్ పడి భయంతో కూడా ఏమైనా అవ్వచ్చు.
భయంతో
అందుకే అస్సలు భయపడకండి. రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయండి, రెగ్యులర్ వాకింగ్ మెయింటైన్ చేయండి. అండ్ ఒక హోమియోపతి మెడిసిన్ నేను చెప్తాను, ఆర్సనికమ్ ఆల్బమ్. ఇది అప్పుడు కూడా చాలా వాడారు. Daily 5 drops in 1 cup of water తీసుకోండి.
దీనివల్ల కూడా మీ హార్ట్ హెల్త్ మంచిగా ఉంటుంది. అండ్ వ్యాక్సినేషన్కి ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉన్నా మీ బాడీ మీద దాని ప్రభావం ఏదైనా అవన్నీ తగ్గిపోతాయి.
కంప్లీట్గా తగ్గి.
సో ఈ వీడియోని కూడా సర్క్యులేట్ చేయండి. అండ్ మంచి లైఫ్ స్టైల్ ఉండి ఈ హోమియోపతి మెడిసిన్తో పాటు మంచి ఫుడ్ హ్యాబిట్స్ పెట్టుకుంటే, స్మోకింగ్, ఆల్కహాల్ అవన్నీ ఉంటే అవాయిడ్ చేస్తే, స్ట్రెస్ మెయిన్, అరే నాకేమైనా అయిపోతుందా అని భయం, ఇవన్నీ అవాయిడ్ చేస్తే మనకు హార్ట్ అటాక్ అనేది రాదు. మీరు ఏ వ్యాక్సిన్ తీసుకున్నారు, ఎన్ని షాట్స్ తీసుకున్నారు, అసలు వ్యాక్సిన్ తీసుకున్నారా లేదా, అవన్నీ మర్చిపోండి. మీ హెల్త్ పైన మీరు కాన్సన్ట్రేషన్ పెట్టుకోండి.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు సార్. Thank you.